నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం. TTD బోర్డు పైన TTD సైన్ బోర్డు ఏదైతే యాత్రికుల కోసం TTD వారు కట్టినటువంటి సైన్ బోర్డు ఏదైతే ఉంటుందో ఆ బోర్డు పైన పేడతో కొట్టినా కానీ, నెలల్లో కావస్తున్నా కానీ దాన్ని పట్టించుకోలేదు అని అంటే మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది TTD వారిది అనేది తేటతెల్లమవుతుంది. ఇది ఈ రోజు నిన్నో జరిగిన సంఘటన కాదు, నెలకు పైగా ఉన్నటువంటి సంఘటన. ఒక నెల క్రితమే నాకు ఒక అతను ఫిర్యాదు చేశాడు ఈ విధంగా ఉందని. నా మొబైల్ పాడవడం వల్ల ఆ ఫోటో డిలీట్ అయింది. ఈరోజు మళ్ళీ ఆ దారిలో వెళ్తుంటే ఆ గుర్తొచ్చి ఆ సంఘటన చూసి వీడియో తీశాను. సైన్ బోర్డు మీద పేడ కొట్టారు అని అంటే ఎంతటి నికృష్టులు ఉన్నారు తిరుపతిలో, ఎదవలు, ఎంతమంది ఎదవలు ఉన్నారు చూడండి. సైన్ బోర్డును కూడా వదలకుండా పేడ, అది పేడ లేకపోతే సిమెంటా, బోర్డు మొత్తం కొట్టారంటే అదే పనిగా నిలబడి కొట్టారు అని అంటే పర్యవేక్షణ ఏ విధంగా ఉందో చూడండి. అయ్యా, మెయింటెనెన్స్ విభాగం అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళు కనీసము వారానికి ఒక్కసారన్నా ఒక రౌండ్ వేయరా, ఏమేమి ఉన్నాయి టీటీడీవి, అవి ఉన్నాయా లేదా అనే పర్యవేక్షణ కూడా చేయరా. ఇంకా బాధాకరం ఏమరా అంటే నంది సర్కిల్కి ఒక లీడర్, అది మన లీడర్ కూడా కాదు, తెలంగాణ లీడర్ వస్తున్నాడని చెప్పి బ్యానర్లు కట్టారు నంది సర్కిల్కి. అంతమంది ఎంప్లాయీస్ కపిలతీర్థం పోతున్నారు, అదే రూట్లో తిరుమలకు వెళ్తున్నారు, ఒక్కరికి కూడా మీకు మతికి రాలేదా? ఉద్యోగం చేస్తున్నారు, వెంకటేశ్వర స్వామి దయతో బతుకుతున్నాం కదా, మాతో పాటు ఉద్యోగస్తులందరూ మీరు మీరు ఇంకా ఎక్కువ ప్రేమ చూపించాలి వెంకటేశ్వర స్వామికి ఎక్కువ, మీరు ఇంకా కాకుండా వెంకటేశ్వర స్వామి ఆస్తులు కాపాడుకోవాల్సిన మొదటి బాధ్యత ఉద్యోగస్తులది కదా. ఆ అవమానకరంగా కపిలతీర్థంలో ఉన్నటువంటి నంది సర్కిల్లో బ్యానర్లు కట్టడం, బ్యానర్లు కట్టిన వారికి నేను వ్యతిరేకం కాదు, మీ అభిమానాన్ని నేను ప్రశ్నించడం లేదు. నేను ఇక్కడ ప్రశ్నిస్తున్నదంతా జీతం తీసుకుంటూ కూడా పని చేయని అధికారులు మాత్రమే ప్రశ్నిస్తున్నా. మిమ్మల్ని గొప్పగా పనిచేయడం చేయమని చెప్పట్లేదు, అద్భుతంగా కనీసం మన కంటికి కనపడేది కూడా మనం చూడకుండా మనం ఉద్యోగం చేస్తున్నాం అంటే ఏమాత్రం చేస్తున్నాం. నంది కూడల్ని ఎంత పవిత్రంగా చూసుకోవాలి, దానికి బ్యానర్లు కడితే సైలెంట్గా చూస్తూ ఉంటారా? అనుమతి ఇచ్చింది ఎవరు అసలు? అసలు అదే రూట్లో కార్పొరేషన్ వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, కార్పొరేషన్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అక్కడ పార్కింగ్ ఫీజులు కూడా వసూలు చేస్తున్నారు కదా, అక్కడ బ్యానర్లు కట్టకూడదని కార్పొరేషన్ కూడా తెలియదా? కార్పొరేషన్ అధికారులు కూడా తెలియదా? అమ్మ కమిషనర్ గారిని నేను వేడుకుంటున్నా, ఇంకా ఎన్నిసార్లు మేము ఇలా కంప్లైంట్లు చేసి బ్యానర్లు సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి మేము శత్రువులు అవుతున్నాము తప్పితే మీకు మాత్రం కార్పొరేషన్ అధికారులకు మాత్రం చీము కుట్టినట్టు కూడా లేదు. హిందువుల అభిమాన ఆత్మాభిమానం దెబ్బతింటాంది, హిందువుల యొక్క విధానం ఇది పద్ధతి కాదు. ఇంకైనా హిందువులను కాపాడండి, మా అభిమానాన్ని నిలబెట్టండి మిమ్మల్ని వేడుకుంటున్నాము. కార్పొరేషన్ అధికారులు కూడా, TTD అధికారులు కూడా. ఇది ఏమే రక ఎలాంటి రకమైనటువంటి విధానం ఇది? హిందుత్వం మీద మీరు దాడి చేయాలంటే ఈ విధంగా మానసికంగా దాడి చేయాలా?
మీరు మానసికంగా చంపేస్తున్నారు హిందువులను. ఒక విధంగా చెప్పాలి అని అంటే మేము బయటకు వచ్చి చెప్పుకుంటే వాళ్ళకి శత్రువులం అవుతాం. మీది కదా డ్యూటీ అది. ఎక్కడ బ్యానర్లు పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు అనే డ్యూటీ మీది కదా. తిరుపతి కార్పొరేషన్ల పరిధిలో ఎవరు ఉద్యోగాలు చేయట్లేదా? ఎక్కడ నిషిద్ధం, ఎక్కడ కట్టుకోవచ్చు అనే ఆ విషయ పరిజ్ఞానం ఎవరికి లేదా? కార్పొరేషన్ కమిషనర్ గారిని వేడుకుంటున్నా, ఒక్కసారి మీ ఉద్యోగస్తులకు అందరికీ చెప్పండి, ఎక్కడెక్కడ బ్యానర్లు కట్టుకోవాలి, ఎక్కడ కట్టకూడదు, ఏడ కడితే వెంటనే పెరికేయాలని ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వమని నేను వేడుకుంటున్నా కమిషనర్ గారిని. అలాగే TTD చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, మనం దేవుణ్ణి ఎంత పవిత్రంగా చూసుకుంటే మనం అంత ప్రశాంతంగా ఉంటాం, దేశం కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. అణు అణువున ప్రతి చోట గుడులకు సంబంధించిన ప్రతి చోట ఈ బ్యానర్లు కట్టడం ఇది ఎంతవరకు సమంజసం? ఒక్కసారి బిఆర్ నాయుడు గారిని వేడుకుంటున్నా, మీరు తిరుమల ప్రక్షాళన చేస్తానన్నారు. ప్రక్షాళన పై స్థాయిలో లోపల లోపల ఏం జరుగుతుందో తెలియదు, కానీ ముందు గుడులను రక్షించుకునే బాధ్యత చూడాలని, వాటి పవిత్రతను కాపాడే నిర్ణయాలు మీరు తీసుకోవాలని మిమ్మల్ని వేడుకుంటున్నా. దయచేసి నా వీడియోని అందరికీ షేర్ చేయండి. మరొక్కసారి తిరుపతిలో ఎలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని నేను ప్రజలను కూడా వేడుకుంటున్నా. అయ్యా, ప్రతి ఒక్కరికి మీకు బాధ్యత ఉంది కదా. మనకి ఇంకేమి రోడ్లో వెళ్తున్నప్పుడు పరిసరాలు గమనిస్తాం కదా, మినిమం బాధ్యత తీసుకోవాలని ప్రతి ఒక్కరిని నేను వేడుకుంటున్నా. ధర్మం కోసం, దేశం కోసం, ధర్మం కోసం పోరాడండి. సనాతన ధర్మ రక్షణ కోసమై నిలబడండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. గోవిందా గోవింద. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.